వాళ్ళల్లో యుఎస్, యూకేకి కూడా పంపించి వాళ్ళకి ట్రైన్ అయ్యి ఇవన్నీ తీసుకొని వచ్చాం. వీటన్నిటికి కూడా మనం ఈరోజు Liver Transplant, తర్వాత రెండు కిడ్నీసు, ఒక లంగు వేరే హాస్పిటల్లో ట్రాన్స్ప్లాంట్ చేయటం జరిగింది. ఈరోజు ఒక ఆర్గాన్ దొరకటం అనేది చాలా కష్టమైంది. ఎందుకంటే మన కంట్రీలో చాలా రకాలైన మనుషులు, భాషలు, తర్వాత ఉద్యోగాలు, మానసికంగా చాలా ఓవర్కమ్ అయ్యి మనం చేయాలి. అదే ఫారిన్ కంట్రీలో అంటే దగ్గర దగ్గర రోజుకి ఒక పది కెడావర్లు ఒక్కొక్క కంట్రీలో డొనేషన్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కంట్రీ అంతా కలిపి కూడా ఎక్కడైనా కూడా ఎయిర్ అంబులెన్స్ ద్వారా ఆర్గాన్స్ని తీసుకొచ్చి వెయిటింగ్ లిస్ట్లో ఉండి ఆర్గాన్స్ ఇస్తారు. అలాంటి పరిస్థితుల్లో మన ఇండియాలో ఒక కెడావర్ దొరకటం అనేది చాలా కష్టం. ముఖ్యంగా మన సిరిసిల్ల నుంచి వాళ్ళ హస్బెండ్ని ఇక్కడ నేను పంపించాను. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు ఈరోజు మనకి ఇలా ఉంది కెడావర్ అని అంటే ఫస్ట్ టైం అడగంగానే ఎలాగో మా తల్లి మా వైఫ్ చనిపోతున్నారు, పది మందికి ఉపయోగపడేటట్టు చూడండి అని అంటే ఆ యొక్క మనిషి నుంచి నాలుగు ఆర్గాన్స్ అంటే నాలుగు మందికి సక్సెస్ఫుల్గా చేసాం. ఒక Liver, రెండు కిడ్నీసు, ఒక లంగ్. ఇంకా చాలా వరకు కూడా చేయొచ్చు, కానీ మన మన దేశంలో ఇంకా ఇంప్రూవ్మెంట్ కాలేదు. సో అలాంటి సందర్భంలో ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ నాలుగు కూడా బాగా సక్సెస్ అయ్యి ఇంటికి వెళ్ళారు. చాలామంది యంగ్ పేషెంట్స్ అంటే వాళ్ళకి ఇంకా next twenty thirty years life ఆ అమ్మ ఇచ్చిందనేది భావన మనలో ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ప్రజలు కూడా ఎవరైనా కూడా ఇలాంటి ఉన్నప్పుడు ఇది ఒక అర్థం చేసుకుంటారని వాళ్ళ హస్బెండ్ నేను ఈరోజు ఇక్కడ పిలిపించి ముందు చెప్తున్నాను. ముఖ్యంగా మా ఇన్స్టిట్యూటు సక్సెస్ఫుల్గా చేయటం అనేది ఒక ఎత్తు, రెండోది ఆ విధంగా డొనేట్ చేసిన వాళ్ళని మనం గౌరవించడం అనేది మన కనీస ధర్మం. అందుకని పెట్టాను. ఇన్ డీటెయిల్గా మన ఈ కిడ్నీ ట్రా ఈ Liver kidney transplants the process ఇవన్నీ కూడా మన టీం అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఫస్ట్గా డాక్టర్ శ్రీనివాస్ ప్రభు మన Liver Transplant సర్జను, తర్వాత శరత్ అనే అతను గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు. ముందు వీళ్ళందరూ వర్కప్ చేసి రెసిపియంట్ మనం రెడీగా పెట్టినప్పుడు ఆ రోజు ఎప్పుడైతే మనకు వస్తుందో ఇమీడియట్గా మనం పిలిపించి చేయాలి. కాబట్టి నేను శరత్ని ముందు ఎలా అసలు దీని ఉన్న బాధలు అవన్నీ చూసిన తర్వాత సర్జన్ దానికి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
This, uh, thank you for coming uh, to this uh, invitation, and uh, thank you, Doctor Bhaskar Rao, uh, for assembling a very good team uh, to take Liver transplantation forward in KIMS. And first of all, thank you to all the to the donor and the donor's family. It's a very magnanimous gesture. This trans any transplantation is not possible without uh, the donors being very courteous. So ఇప్పుడు ఈ ఈ మేము చేసిన ఈ Liver Transplantation అనేది ఒక Young professional, తనకి సివియర్ Liver disease వల్ల ఆ, గత సంవత్సరంగా చాలా బాధపడుతున్నాడు. డిఫరెంట్ హాస్పిటల్స్లో last almost eight months one year తను మోస్ట్ ఆఫ్ the time హాస్పిటల్స్లో స్పెండ్ చేశాడు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో దీన్ని liver cirrhosis, decompensated liver cirrhosis అంటాం. ఇట్లాంటి పరిస్థితుల్లో పేషెంట్ కొన్ని నెలల కంటే ఎక్కువ బతకడం కష్టం. సో ఇది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఈ పేషెంట్కి ఇంకా Liver Transplantation అంటే కాలేయ మార్పిడి తప్ప వేరే సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ అనేవి లేవండి. సో ఈ పేషెంట్ ఐడెంటిఫై చేసిన తర్వాత అవసరమైన టెస్ట్లన్నీ చేసి ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమని నిర్ధారించిన తర్వాత మనకి ఆర్గన్ ఎప్పుడైతే అవైలబుల్ అవుతుందో అప్పుడు మన సర్జికల్ టీమ్ వాళ్ళది kick into action. So last Doctor Srinivas Prabhu to explain what happened when we got this organ.
Doctors కానీ, నర్సెస్ కానీ, టెక్నీషియన్స్ కానీ, ఇంటెన్సివిస్ట్ కానీ వీళ్ళందరూ కూడా కృషి చేయబట్టి చాలా జాగ్రత్తగా ఈ నాలుగు సక్సెస్ అవటం అనేది జరిగింది. కనీసం పదహారు గంటల వరకు శ్రమించారు. అందులో నైట్ టైం చేయాలి అని అంటే ఎఫిషియెంట్గా ఉండాలి. అలాంటి ఎఫిషియన్సీలో మనం సక్సెస్ చేసి దీన్ని వీళ్ళందరినీ ఇంటికి పంపించాం. డాక్టర్ శ్రీనివాస్ ప్రభు.
సార్ చెప్పినట్టు ఈ patient very young, thirty five year old, thirty six year old professional. ఈ సివియర్ Liver disease వల్ల ఒకటి ప్రాణహాని, రెండు ఆయన లైఫ్ స్టైల్ కూడా బాగా ఎఫెక్ట్ అయ్యి he lost his job. So ఇది యాక్చువల్లీ ఆయనకి పునర్జన్మ లాంటిది. ఇది ట్రాన్స్ప్లాంట్ లేకుండా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ప్రాబ్లీ కొన్ని మంత్స్ కొన్ని వీక్స్ ఉండేది. యాక్చువల్లీ పునర్జన్మకి కారణమై కారణం ఏంటంటే ఇది ఒక మహోన్నత మహోన్నతమైన చర్య డోనర్ ఫ్యామిలీ వాళ్ళ వల్ల ఇది పాసిబుల్ అయింది. ఈ వాళ్ళు యాక్చువల్లీ ఈ నలుగురికి ప్రాణదానం చేసినట్టు. సో మేము డాక్టర్స్ యాజ్ డాక్టర్స్ మా we are only facilitators. కానీ ఈ గొప్ప చర్య వాళ్ళ పాసిబుల్ అయిందంటే అదంతా డోనర్ ఫ్యామిలీ చేయబట్టి, ఆమె ప్రాణదానం చేయబట్టి. ఇది ఈ స్ఫూర్తితో అందరూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇండియాలో చాలా ఆర్గాన్స్ వేస్ట్ అయిపోతున్నాయి. ఎంతోమంది లక్షల మంది వాళ్ళ ఆర్గాన్ రిజిస్టర్ మీద ఉండి వాళ్ళు ఆర్గాన్ కొరత వల్ల క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేకుండా లేకపోతే చనిపోతున్నారు. ఇది ఇప్పుడు మనం ఇండియాలో ఎంతోమంది బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ అంటే వాళ్ళకి సమాచార లోపం వల్ల లేకపోతే ఆచారాలు అంటే వాళ్ళకి సూపర్స్టిషన్స్ వల్ల డొనేషన్ అనేది చాలా వెనకబడింది. అదే వాళ్ళు ముందుకు వస్తే ఎంతోమందికి మనం సహాయం చేయొచ్చు. సో అది ఆ మెసేజ్ వెళ్ళాలని మెయిన్లీ ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సో అగైన్ వాళ్ళని ఈ చర్య వాళ్ళు పాసిబుల్ చేసినందుకు అభినందిస్తున్నాను.
Liver డొనేట్ చేయడం, అవయవాలు డొనేట్ చేయడం అన్నది ఒక పుణ్యకార్యంగా భావించాలి. అందరూ డాక్టర్లు దేవుడు అంటారు, కానీ డాక్టర్లకి పేషెంట్స్, ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ అయితే డోనర్స్ దేవుళ్ళు అని చెప్పాలి. ఎందుకంటే ఒక్క లైఫ్తో చాలా లైఫ్స్ వాళ్ళు బతికిస్తున్నారు కనుక. ట్రాన్స్ప్లాంట్ అన్నది ఒక టీం వర్క్, అందరూ కలిసి ఒక్క మనిషితో అయ్యే పని కాదు. అందరూ కలిసి అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒకే టైంలో ఒకే త్రాటి మీద నడుస్తూ చేయవలసిన పని. ఆ విషయం, ఆ రకమైన పని కిమ్స్లో ఫస్ట్ టైం అయినప్పటికీ ఒక మిషన్గా ఆలోచించి రాత్రికి రాత్రి అందరినీ రప్పించి చేయగలిగామంటే అది ఒక అభినందనీయమైన కార్యంగా చెప్పచ్చు. ఫస్ట్ టైం సక్సెస్ఫుల్ అవడంతో మాకు కూడా బాగా ధైర్యం, చేయగలము చేయగలము ఈ మన ఇండియాలో కూడా చేయగలము, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇనఫ్ ఉంది, మన మేనేజ్మెంట్ మనకు సహాయం చేస్తుంది అన్న ధైర్యంతో ముందుకు వేయగలము అన్న ధైర్యంతో మనం ముందుకు వేస్తున్నాం. ఈ విషయంలో డెఫినెట్గా ముందు అందరికంటే అభినందనీయులు డోనర్ ఫ్యామిలీ. ఇదే రకంగా ఈ పరిస్థితిలో ఉన్న పేషెంట్ల ఫ్యామిలీస్ కూడా ఒక స్ఫూర్తితో స్పందించి డొనేషన్ చేయగలిగితే మేము కష్టపడ్డ ఆ పదహారు గంటలు సఫలమవుతుంది అని నా భావన.
మనిషి చనిపోతున్నారు అని అంటే ఫ్యామిలీకి మనందరికీ తెలుసు ఎంత బాధ అనేది ఉంటుందో. అలాంటి బాధ ఉన్నప్పుడు మనం వాళ్ళని అడగంగానే అవన్నీ పక్కన పెట్టి సరే మేము ఉన్నాము, మీరు తీసుకోండి, ఎవరికైనా ఉపయోగించుకోండి అని అంటే ఆ టైంలో మనం తీసుకొని పదహారు గంటలు ఆపరేషన్ చేయాలి అని అంటే ముందు మనం తీసుకున్న ఆర్గాన్ని ఒక నాలుగు గంటలు మూడు గంటల వరకు స్టోర్ చేయాలి. అంటే ప్రాణంలో ఉన్నప్పుడు ఎలా ఆర్గాన్స్ ఉన్నాయో అదేవిధంగా ఆర్టిఫిషియల్ దాంట్లో మనం చేసి చేయాలి అని చేసిన దానికంటే దానికి ఆ సొల్యూషన్స్ అన్నీ తెప్పించి చాలా కష్టపడి మనం చేయించాలి. సో ఇలాంటి చేసి పదహారు గంటలు చేసి తర్వాత ఈ టైంలో ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ లేకుండా అందులో మనం ట్రాన్స్ప్లాంట్ చేసే వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గేదానికి, ఎందుకంటే బాడీ రిజెక్షన్ లేకుండా ఉండేదానికి. ఇలాంటి దాంట్లో సక్సెస్గా చేయాలంటే మనస్ఫూర్తిగా నేను ఫ్యామిలీని చాలా అభినందిస్తున్నాను. మిస్సెస్ లక్ష్మి డోనర్ ఈ నలుగురిలో బ్రతికి ఉన్నది. ఈరోజు నలుగురు పేషెంట్లలో మిస్సెస్ లక్ష్మి అనేది బ్రతికున్నారు. నాలాయక నారాయణ వాళ్ళ హస్బెండ్ పేరు. ఆయన మనం ఈరోజు ఇప్పుడు ఇక్కడ నేను పిలిపించాను పర్పస్ఫుల్గా. మనం చేస్తుంటాం, చే కనీసం చేసి ఇలా డొనేట్ చేసిన వాళ్ళని అభినందించకపోతే అంటే మనకి లీగల్గా ఏంటంటే డోనారు డోనీ వాళ్ళిద్దరికీ రిసిపియంటు డోనారు ఒకరికొకరు తెలియకూడదు, అది లీగల్. కనీసం మా హాస్పిటల్ తరఫున ఆ డోనార్ని పిలిపించి ఆమె ఎడాగులు లేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని సన్మానిద్దాం అనుకుంటున్నాను. నారాయణ గారు వస్తారా ఇటు? సో మనం అందరికీ నారాయణకి అలా భర్తకి భార్య చనిపోతే ఎంత బాధగా ఉంటుందో అదేవిధంగా పిల్లలకు కూడా తన తల్లి తొమ్మిది నెలలు మోసి చనిపోతుంటే ఎంతో బాధ ఉంటుంది. వాళ్ళ పిల్లలు కూడా రమ్మని నేను వాళ్ళకు కూడా సన్మానం చేస్తాను. వీళ్ళని నేను అడిగా ఇందాక ఏం చేస్తుంటారంటే సర్జన్స్ కానీ ఫిజిషియన్స్ కానీ లాస్ట్ మొన్న సాటర్డే కాకుండా సెప్టెంబర్ ఎయిత్ ఇది దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు ఈ పేషెంట్కి. యాక్చువల్గా ఈ లివర్లో ఉన్నప్పుడు హెచ్బిఎస్ఏజీ హెచ్ హెచ్సివి అనే డిసీజెస్ ఉంటాయి. హెచ్బిఎస్సి ఏజీ ఉన్న పేషెంట్ ఇతను, అతనికి ఇంకా ఇమ్యూనిటీకి చాలా ఎక్కువ ఖర్చు పెట్టాలి. వీళ్ళకి మెడిసిన్సే దగ్గర దగ్గర పదిహేను లక్షలు అయినాయి. వాళ్ళు ఇప్పటివరకు పది లక్షలు కట్టారు. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదో అప్లై చేస్తా ఉన్నారు. ఈ మామూలు ఇలాంటి దానికి అవ్వాలంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మినిమం అవుతుంది Liver Transplant. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి ఆరు నుంచి ఏడు లక్షల దాకా అవుతుంది.
అన్ని సెట్ ఏబిసి గ్రూపులు అన్నిటిని కలిపి హెచ్ఈటీలు
ఫ్యూచర్లో
సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఒకటి ఆల్రెడీ ఉన్న డిసీజ్ రావచ్చు, దానికి అది రాకుండా ఉండడానికే మనం మెడిసిన్స్ ఇచ్చాం.
కలిపి పేపర్లో ఇరవై ఏడు కాదు మన
హెపటైటిస్ బి ఇమ్యూనోగ్లోబులిన్ అంటారు, ఆర్కే
ముగ్గురు మేల్. అక్కడ హైదరాబాద్ వాళ్ళు. లంగ్ మాత్రం మొన్న మీరు అన్ని పేపర్లు వేశారు, అది అక్కడ యశోదాలో చేశారు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టారనమాట. యూజువల్గా ఏంటంటే ముందు ఆర్గాన్ చేస్తాం. ఇదే పేషెంట్ డోనర్ ఈవిడే లక్ష్మి. బేసిక్గా ఈ ట్రాన్స్ప్లాంట్లో రా నాగార్జున కుమార్ రారా, ఈ kidney any transplant either kidney, liver, pancreas, eye, heart ఏదైనా కూడా యాక్చువల్గా తనకు కొంచెం ఏజ్ ఎక్కువగా ఉందని హార్ట్ను కూడా వాడుకోలేదు, లేకపోతే హార్ట్ కూడా వాడుకుని ఉండేవాళ్ళం. హాస్పిటల్ స్టే, హాస్పిటల్లో ఖర్చు అంటూ పెద్ద ఏమి ఉండదు ఈ ట్రాన్స్ప్లాంట్స్కి. సర్జికల్గా ఏంటంటే ఛాలెంజింగ్ స్కిల్ ఫర్ సర్జన్స్కిను, అది ఏ టైంలో వస్తుందో ఏంటో తెలియదు. కానీ మెయిన్గా అయ్యేదంతా మెడిసిన్స్కి. ఎందుకంటే నేను ఇందాక చెప్పా, ఆ లైవ్గా ఉన్న ఆర్గాన్స్ని మనం స్టోర్ చేయాలంటేనే దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షలు ఖర్చు అవుద్ది ఆ ఫ్లూయిడ్స్. అది ఆ నార్మల్ కండిషన్స్లో మన బ్లడ్ సప్లై అవుతున్నప్పుడు ఎలా స్టోర్ చేసి ఉంచుతామో దాన్ని ఆ నాలుగు గంటలు చేయాలంటే, అదేవిధంగా ఇమ్యూనిటీ తగ్గేదానికి, అంటే రిజెక్షన్ రాకుండా ఉండేదానికి, వీటన్నిటికీ తర్వాత ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండేదానికి అయ్యే ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ Liver పేషెంట్కి యాక్చువల్గా పదమూడు పది పదిహేను లక్షలు మెడిసిన్స్ అయింది. అదే కిడ్నీ వాళ్ళకి కూడా దగ్గర దగ్గర రెండున్నర మూడు లక్షలు ఒక్కొక్క పేషెంట్కి అవుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు మనం ఈరోజు జాగ్రత్తగా చేయకపోతే ఆ ఇన్సిడెన్స్ స్టాటిస్టిక్స్.
ఈ Liver డిజీజెస్లో జనరల్గా ఫోర్ స్టేజెస్లో ప్రోగ్రెస్ అవుతాయి. లాస్ట్ స్టేజ్ని సిరోసిస్ అంటాం అనమాట. సో సిరోసిస్ వచ్చిన తర్వాత జనరల్గా మందుల వల్ల మళ్ళీ నయం అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. ఓకే, సో మన ప్రయత్నం అంతా ఈ ఫస్ట్ ఈ అడ్వాన్స్ స్టేజ్కి రాకుండా ఆపడానికి ట్రై చేయాలి. ఈ అడ్వాన్స్ స్టేజ్ ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమందికే ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం పడుతుంది. ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే ముందు మాకు ఒక అసెస్మెంట్ పీరియడ్ అంటూ ఉంటుంది. వెంటనే పేషెంట్ని ఫస్ట్ టైం చూడంగానే మేము ట్రాన్స్ప్లాంటేషన్